మీరు చూస్తుంది రెడ్డిగూడెం నుంచి వైరా ప్రాజెక్టుకి పోయే రూట్ ఇది. మీరు చూస్తున్న ప్రాజెక్టు భగీరథ పైపుది
అదే అదే రోడ్డు అన్నమాట.
చూడండి.
నాకు ముప్పై కడిగితే ఈయన ఒక రైతుని అడుగుదాం, మీరేమైనా ఎక్కువ ఏమైనా పెట్టగలరు. ముప్పైకి అయితే ఈయన
ఈ నాటేసిన పొలం
మనోళ్ళు కొద్దిగా చెప్పా, మనోడు
చూసారు కదా, ఆ కనబంత వరకు పచ్చగున్న వరకు నాటేశారు.
అయితే ఒక ఎకరం రెండు ఎకరాలు అయితే పర్లేదండి.
ఆ చెట్టు పడుతుంది కదా, ఆ చెట్టు కాడ నుంచి ఆ పైన మెరక, ఆ మెరక నుంచి ఆ ఎండిపోయింది పడుతుంది.
మేడం ముప్పై అంటే
మొత్తం వచ్చేసి నాలుగున్నర ఎకరాలు మాగాని
లక్షలు అన్నారు.
నీళ్ళ సౌకర్యం ఉంది. ఈ తలపైనే కాలువ ఉంది.
దీన్ని ముప్పైకి అయితే మాట్లాడి నేను తీసుకుంటా. అడగండి మీరు జనదాంతో సంబంధం లేకుండా దీని ఒక పేరుకి ఇస్తారు అడిగి తినా. ముప్పై అడుగులు రోడ్డు ఉంది ఇది, ముప్పై అడుగులు రోడ్డు.
థర్టీ ఫీట్స్ రోడ్డు ఉంది, చూసారు కదా.
దీనికి ఇక మీకు ఇబ్బంది ఎంత రోడ్డు పేస్
దారి ఇబ్బంది ఇబ్బంది లేదు, నీళ్ళకి కాదు బోర్ వేసుకోవాలి సార్.
ఆగున్నా పిల్లకాలం అది అది ఎనీ టైం అగో తూము కాడ పైకి కనపడదా మూల మీద అది
ఇది మాగానండి.
అది ప్రాబ్లం.
ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు, రైతు దగ్గరే ఉంది. కావాల్సిన వారు నా నెంబర్కి కాల్ చేయగలరు.
సీతారామ అయితే అసలు ఎనీ టైం
నా number nine eight four eight seven double one four three nine.
Sitarama water రేట్లు మన వైరాలో పడితే ఇంక దీన్ని ఈ రేట్ల వరకు రావు కాదు.